చేయడం రాదు, ఏం రాదు, నాటకాలు ఆడుతూ ఉంటుంది. యాక్టింగ్ నాకు వచ్చు, నేనే జయప్రదని, నేనే శ్రీదేవిని అంటావు.
ఇదిగో జయప్రద జడేసుకున్నా.
జడేసుకున్నాం. కొంతసేపు ఎండలో కూర్చో, జలుబు తగ్గుద్దా?
వద్దు మంత్రం
భయమా? బయటికి పోదామా మరి చెరువు కట్టకి?
ఉందా?
చెరువులో మునుగుతావా?
ఫ్యాన్ చేసుకోవచ్చు దగ్గర.
చెరువు మునుగుతావా చెరువులో?
చీర చీర వద్దు, ఫ్యాన్.
ఉమ్?
తాళం వేస్తారు దీనికి.
ఉమ్.
అమ్మో నల్లగొండగానే వేసేసి. ఓ టేబుల్ కూడా వేస్తారు.
ఉమ్.
అవును, నేను కొనుక్కున్నాను అది ఎక్కడ పెట్టుకున్నాను నేను? అది నేను కొనుక్కున్నాను కదా.
ఏంటిది అది? నీ రూమ్లో ఉందిగా.
ఉన్నదా?
ఉంది.
ఫస్టే 20 రూపాయలు దెబ్బేసావు దాంట్లో.
20 రూపాయలు దుబ్బేసిందా?
మరి
డబ్బులు వేసుకోవడానికి చేత కాదు నీకు.
నువ్వే
ఈ జడ లుకు లుకు డూప్లికేట్ జడ వేసుకొని ఒకటి తిరుగుతూ ఉంటావు. ఓ అమ్మ ఊడిపోయింది పో.
పైనుంచి ఇక్కడ అల్లించి పెట్టాలమ్మా.
లేదు అల్లినా గట్టిగానే నువ్వే గుంజుకున్నావు.
లేదు, ఎంత వెళ్ళినా పైనుంచి వెళ్ళాలి. పైనుంచి వాళ్ళు వెళ్ళారు చూడు, పైకి అలా వెళ్ళాలి.
ఉమ్. తెలుసా నీకు అల్లడం?
ఇది కొంచెం ఎండ చూడాలమ్మా, తులసమ్మ ఎండ చూస్తే బతుకుతుంది.
ఎండ చూడాలంటావా?
కొంచెం లైట్గా ఎండ చూడాలి అక్కడ.
ఎండ చూడాలంటే అది ఆడబెడితే అటు నుంచి ఎండ వచ్చిద్ది.
అవును.
లేదా పై బిల్డింగ్ పైన పెడితే ఎండిపోయిద్దేమో.
పోయి పోయి అలా వద్దు, సరిపడండి.
ఎండిపోయిద్ది అంటావా? ఎండ వస్తుందిలే లోపలికి, ఎండ చూడకుండా ఎట్టుంటుంది?
లోపల ఎండ ఎలా వస్తుంది, అది ఇక్కడ పెట్టాలి. మీ మరదలకి ఎంత ఈ భోగం ఎక్కడుందో మరి.
ఎక్కడుందో మరి.
అదృష్టం ఉండాలి. మీ అమ్మమ్మ వాళ్ళు వచ్చింది మీ మొక్కలకి అదృష్టం, లేకపోతే కష్ట జీవులు.
పరువు తీయమంటే నీ తర్వాతే.
అవును మరి అంతే, మీ అమ్మమ్మ వాళ్ళే కదా, తప్పే ఉంది. మాకు లేదు అలాగా. ఇది ఇలాగ ఇక్కడ అల్లి ఇక్కడ అల్లాలి, ఇక్కడ అల్లి పెట్టాలి.
అల్లు ఎట్టల్లుతో చూస్తా నేను. ఇప్పుడు నీకు జడ మీద ఎందుకు ఇంట్రెస్ట్ వస్తుంది ఈ మధ్య?
చీర కట్టుకుంటే
ఇంతకుముందు పిల్లగ మీద తిరిగేదానివి.
నా వల్ల కాదు. ఇలా ఇలా ఇలా
మరి నీకు వచ్చుగా, ఇంకా వేరే వాళ్ళకి ఎందుకు చెప్పడం?
ఇదిగో చూడు, వచ్చంటే ఇలాగ వంకరలు అయిపోతాయి.
ఆ అమ్మాయి బాగా వేసింది ఆ ఊర్లో, జడ గట్టిగా వేసింది. అసలు వాళ్ళు సాయంత్రం వరకు ఉండలేదు అది.
జడ లేకపోతే గుడ్డి అమ్మో జబ్బలు లాగేస్తున్నాయి నాకు.
అది ఎట్టేయాలో మరి.
లోపల నుంచి వేయాలి. పద
నిన్న ఎలా వేసిందో చూడాల్సింది.
తెలిసి అవుతున్నానా, లోపల నుంచి చిన్న జడ కింద వేసి దాన్ని కట్టాలి.
ఉమ్. ఉమ్.
అలా అయితే కూడదు. పద.
పడుకుంటా కొంతసేపు, బయటికి పోదాం.
ఏ రా అబ్బాయి ఎందుకు రాలేదు? అరగంట గంట అయిపోయింది.
వస్తున్నా అన్నాడు.
లేకపోతే మన ముగ్గురు వెళ్ళిపోవచ్చు.
మన ముగ్గురు వెళ్ళిపోదామా?
వీడు చెప్తాడు కదా, వాళ్ళు ఎందుకు బతిమంటూ గుళవి గుళవి ఇస్తేదండి.
దా. గొళ్ళమే తీసిందని ఎవరు?
వాడు
ఎవరు నువ్వు తీసింది నేను చూడలేదా?
కళ్ళజోడు తీసాను అనుకో, నువ్వు పడని దానికి అని ముఖం మార్చుకుంటావు ఎందుకు?
ఈ రెండు అద్దాలు ఉన్నాయిగా, అవి గాల్లో లేస్తాయి.
నువ్వు మనిషిని ఎలా తేలిపోతావు పైన గట్టిగా చూశానంటే.
5 రూపాయల బిళ్ళ ఎట్లా కొడితే ఎట్లా లేస్తుంది? నువ్వు ముందు డోర్ వేసిరా.
ఒరే బక్కడ, నువ్వు డోర్ వేయరా.
ఒరే పక్కడా అంట.
నువ్వు డోర్ వేయలేదనుకో నీ ఫ్యాంట్ చిరిగిపోయింది అనమాట ఇవాళ.
పాపం చిన్న పిల్లాడు కనుక స్కూల్కి పోయే చిన్న పిల్లాడు అన్నకూడదు అట్లా, అట్లాంటివి నేర్పించకూడదు.
నువ్వు నీ ముఖాన్ని 35 సంవత్సరాలు వచ్చినాయి, పెళ్ళి లేదు ఏమీ లేదు.
నన్ను అంటే అన్న పాపం అన్నాడు. నడు డోరే అమ్మ పోయి
నన్ను నా ఒంటి మీద నువ్వు చెయ్యేసావా?
నీ ఒంటి మీద ఇలా
ఎన్ని ఎన్ని వేల గుండ్లు ఉండాలి చెప్పు.
అంతేనంటవా?
విజయశాంతిని నేను విజయశాంతి మీద చెయ్యి వెయ్యాలి అంటే ఆ దోమ పడక్కని నేను కొట్టాలి.
వేల గుండ్లు ఉన్నాయంట. నిజంగా దోమ కూర్చుంది చెంప మీద.
ఇది ఎప్పుడు బాగు చేస్తారు?
ఏంటిది?
అద్దం అలా అలా ఎందుకు కొట్టారు?
ఏడేసినా అర్థం వేయలేదుగా. కోతి కోతి దూకింది,
అలా అలా ఎందుకు జరిగింది?
దూకింది పగిలింది అది.
దాన్ని కూడా చూపించు. అలా అన్నప్పుడు పిచ్చోడు అలా చూపించమండి.
డోరీ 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 పరిగెడుతుంది ఆడికి అద్దం చూపి అలా అని.
అయ్యమ్మో చేయి పెట్టుకున్నాడమ్మో, రేపు చేసేస్తాడు రేపు చేసేస్తాడు. 6 3 అయినా 3 6 అయినా ఆ బక్కోడి చేత నేను డోర్ వేయిందాను.
7 6 అయినా 6 7 అయినా నీతోనే నేను అది వేపేస్తా, లేకపోతే నీ జడ అటు పడేస్తా గుంజుకొని.
పాడే మీ అమ్మకి పంచాయతీ పెడతాను.
పెట్టు, అక్కడ నువ్వు పంచాయతీ పెడతావో పోదాం. పడేస్తా అటు.
అడే మీ అమ్మకు చెప్తాను నేను పాడే.
చెప్పు, ఎవడికి భయపడేదేడా? ఇప్పుడు సైలెంట్గా ఉన్నా హైదరాబాద్ పోయిన తర్వాత నీ పని చెప్తా.
అమ్మా
దగ్గుతా తుమ్ముతా అవసరం బయటికి అవసరమా?
అమ్మ నిన్న అయిపోయింది కదా, నువ్వు కూడా చూసావు కదా, శుభ్రంగా తగ్గిపోయింది. మళ్ళీ ఆ ప్రకారం వచ్చింది. అమ్మ
జలుబు పోయి తిరుపతి అన్నకు తగిలిచ్చినావు అంట నువ్వు. ఎందుకు తగిలిచ్చినావు తిరుపతి అన్నకి జలుబు?
చలి ఉందమ్మ ఇక్కడ మళ్ళీ నువ్వు మనడు.
ఒకటింటికి ఎవరు వీడియో కాల్ చేసింది?
ఏంటి తిరుపతోడు తిరుపతోడు ఇక్కడ భయం వేస్తుందమ్మా, ఎలా ఉన్నారు మీరు అని ఫోన్ చేశాడు.
ఒకటింటికి. అబ్బా ఛీ. ఈ చీ ఒకటి నేర్పించినావు నాకు నువ్వు. ఆ చీ చీనే అలవాటైంది నాకు.
అద్దాలు మళ్ళీ బయట వాళ్ళు మనకన్నా మనం బయట చూడొచ్చు.
బయట వాళ్ళకి మనం కనిపిస్తాం, బయట వాళ్ళకి మనం కనిపించం, మనకు వాళ్ళు కనిపిస్తారు. అది నైట్ కూడా మనం కనిపించం, అసలు ఎప్పుడు కనిపించం.
నైట్ మళ్ళీ మనం కనిపిస్తాం. కనిపించమా? ఎవరిచ్చారు ఈ ఐడియా?
మా నాన్న.
మీ నాన్న. బాబు ఆ లెక్కన మీ నాన్న చాలా తెలివైనవాడు, అందుకే మీరు అలా పుట్టారు తెలివిగా.
ఇదంతా మా నాన్నే కట్టింది.
మీ నానేనా?
మా నాన్న మేస్త్రే కదా, ఆయనే కట్టిండు.
అవును. మరి మనం 2 సార్లు వచ్చేసి మళ్ళీ ఎంతకైనా కొట్టేశారు.
ఆయన ఇక ఆయన పనులు ఉంటాయి కదా, ఆయన పని చేయకపోతే మేము అట్టా మూడు పూట్ల అన్నం తినేది. ఆయన పని చేస్తేనే, పని చేయకపోతే ఎట్లా?
మర్చిపోయిన ఎవరు ఇల్లు కడితే ఇల్లు ఇస్తా అంటారు ఎవరు? మరి నాకు కూడా రాయించు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని.
మొన్నటి వరకు ఇచ్చిండ్రంట, నువ్వు మొన్నటి వరకు నాకు టచ్లోకి రాలేదు సాజిదు, ఇప్పుడు వచ్చినావు నువ్వు అంటండి ఆయన.
అయ్యా అయ్యో, ఇంతకీ రాయించడా?
విలేకరు ఆయన. ఇచ్చేసిర్రంట, అయినా కూడా 2 గుడిసెలు వస్తే వేరే వాళ్ళకి ఇచ్చేసిందంట.
అబ్బా,
మిస్ అయిపోయినావు నువ్వు.
అందరూ నా యాక్టింగ్లు చేస్తారు తర్వాత మనకి.
లేదు లేదు, నిజమే, ఆయన నిజమే, ఒరిజినలే ఒరిజినలే.
నిజమేనమాట. రాయించినప్పుడు నేను ఉంటే నిన్ను రాయించా.
ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లులు ఉన్నాయంట, అవి 4 లక్షలు అట్లా ఉన్నాయంట, కొనుక్కుంటావా అంటాడు. నా దగ్గర ఎక్కడ ఉన్నాయి అన్ని డబ్బులు అన్న.
నీ దగ్గర 4 ఉంటే నా దగ్గర ఉంటే ఎలా ఉందమా?
నేను అదే అన్నా, డబ్బులు లేవన్నా ఫ్రీగా వచ్చేది అయితే అడుగన్నా అన్న.
నువ్వే
ఫ్రీగా అంటే కష్టమే అంటండి. ఇగో డోరు, ఇగో నీకు మామూలుగా ఉంటే చూతున్నా కనకమ్మ.
నేను అందుకే నిన్ను మాయ మాటలో పెట్టేది లేదు. నేనంటే ఏమనుకుంటున్నావు? అసలు కుశల రాజరోజు యేసు వెంకట సుబ్బలక్ష్మిని కాదు.
అదే మాట మీద ఉండు, గుర్తుపెట్టుకుంటా.
ఓకే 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 ఓకే.
నాకు టైం దొరికిద్ది, నీ ఇంటి దగ్గర దొరికిద్ది నాకు టైం. నీ ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అని నేను తినకపోతే నన్ను అడుగు చూడు, ఒక్కటైనా వదులుతానేమో చూడు, నేను
నువ్వు ఎలాగ తింటావు కదా ఇవాళ సత్తా. ఆ పిచ్చోడా మరి, అంతే మగోళ్ళు పిచ్చోళ్ళు అంటారు అందుకే.
అప్పుడు ఆడుకుంటా నీతో.
ఏం చేస్తున్నావా?
మగవాళ్ళని పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటున్నావు నువ్వు.
ఆ ఎవరు వస్తారో సత్తారో అడుగు ఒకసారి.
ఎదోరాళ్ళు
మమ్మల్ని వెళ్ళిపోమంటారో అని అడుగు.
తిడతానే ఉంటుందిరా ఆయన.
మరి వస్తానే నమ్మించి రాకపోతే ఎలా కదా మనం.
పాపం మా అమ్మకి జ్వరం వచ్చింది, పడుకుంది.
మరి టాబ్లెట్లు ఇవ్వండి.
వేసుకో టాబ్లెట్ లేవు తల్లివా?
నా ఉన్నాయి ఏమన్నా?
నువ్వు భలే ఉతుకుతావు, నువ్వు కూర్చో అమ్మా సైలెంట్గా.
ఆ పైన తగులుతుందండి తలుపు. వెనకాల బాడీ కూడా చూడండి చక్కగా ఉంది. సరిగ్గా మంచిగా చీర కట్టుంటే ఇంకా బాగుంటారు ఆవిడ. చేతి నిండా గాజులు వేసుకుంటే.
మా అమ్మమ్మ ఆ ముసలాం అయిపోయిందిలే పాపం.
నువ్వు మాట్లాడితే ముసలాం ముసలాం అనుకో.
అరే నాకు ఒకటి రా రే.
ఒకటే ఉంది.
అరే రే రే ఏందిరా రే అన్యాయం రా, నన్నే మోసం చేస్తారా అందరూ.
ఏమోనమ్మా నాకు తెలియదు అమ్మో, మీ మోసాలు నాకు తెలియదు.
వాడు తింటాడు నాకు.
నా ఇంట్లో అన్నీ మాయమైపోతున్నాయమ్మా ఫ్రూట్స్.
అరే సగం, అరే సగం కాయ, అరే సగం కాయ నీ రా తింటా.
అందుకే నేను ఏం చేశాను, నువ్వే అన్నావు కదా కనిపించకుండా దాచుకోమని, నీకు వాటా ఇచ్చేసి నేను దాచేసుకున్నాను.
నువ్వు దాచుకుంటావు నాకు తెలుసుగా. అరే సగం కాయ నాకు రా రే.
భోంచేసారమ్మా?
కొలిచిన తర్వాత ఇయ్యా.
భోంచేసారా? మరి పడుకోకుండా పడుకుంటే జ్వరం వస్తుందండి. ఇదిగో వీడు పెట్టేస్తున్నాడు చూడండి, తగిలించేస్తున్నాడు.
తిను తిను, ఓ డ్యాన్స్ చేసుకుంటా తిను.
డాన్స్ దాల్ తెచ్చి
ఒరే, ఈ కంచం వచ్చి కొట్టానంటే రాలిపోతాయి అన్నాడు మీరు.
అట్ట అంది పాపం నన్ను.
తప్పు ఏమీ లేదు అనండి, యాక్టింగ్ అది.
ఆమె మా ఇంటి మహాలక్ష్మి మా అమ్మమ్మ.
అబ్బో.
कपड़े धोया, धोए तेरे कपड़े?
ధోయ్.
कौन धोए?
మహేష్.
तू धोया?
How.
चमड़े से बात तेरे कपड़े।
నువ్వు తిను.
तू खाता ही क्या? धोता नहीं खाता?
నువ్వు తినమ్మా. ఏమో ఒకటి ఇద్దరు ముసలోళ్ళు దొరికిండ్రు నాకు.
నువ్వు 16 ఏళ్ళ కుర్రోడు, 35 ముడ్డు కింద వచ్చినా ఇంకా పెళ్ళి లేదు, ఏమీ లేదు.
ఇదే డైలాగ్ చెప్పిద్ది చూడు ఎప్పుడు చూసినా.
వచ్చిన వాళ్ళల్లా నచ్చట్లేదు అంటే మరి వీడికి హీరోయిన్ వచ్చేస్తుందో మరి ఏంటో నాకు తెలియదు.
హీరోయిన్ ఉండాలి ఎప్పుడైనా.
హీరో హీరోయిన్ మొత్తం అంతా రంగు వేసి తీసుకురావాలి.
అవును కరెక్టే.
అప్పుడు చేసుకున్నాక ఫస్ట్ నైట్ తెలుస్తుంది దాని అందసందాలు.
కరెక్టే.
అప్పుడు నువ్వు బోరుమన్నా లాభం ఉండదు ఇంకా.
అవును కరెక్టే.
అలా చెయ్యాలమ్మ ఇంకా. నీకు అదొకటే మంత్రం ఇంకా.